మనోజ్కేముంది బేసిక్గా?
అదే గదా!
మనోజ్ కెరీర్ని కానీ మనోజ్ ఫ్యూచర్ని గురించి కానీ సీరియస్ ఎఫర్ట్ పెట్టినటువంటి దాఖలా లేదు మనకు ప్రత్యక్షంగా కనబడుతున్న సినిమాల ఇష్యూ చూస్తుంటే.
అవును. అవును. హ్మ్. హ్మ్.
సమస్యల్లా ఏంటంటే ఇతను వ్యవహార శైలి పరంగా మరి అంటే ఇప్పుడు ఎట్లుంటుందంటే బాగా అభిమానంగా ఉండేటటువంటి బిడ్డ పట్ల, అంటే ఇప్పుడు విష్ణు మాట్లాడే మాటలు చూస్తుంటే ఏ తండ్రికైనా గుండెల్లో ఆవిర్లు పొంగుతాయి.
హ్మ్. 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 అవును.
ఏది మా నాన్న తప్పు చేయమన్నా సరే చేస్తాను నేను ఆయన కోసం, లేకపోతే మా నాన్న కోసం ఏమైనా చేస్తాను, మా నాన్న చేస్తున్నట్టు తప్పేం లేదు, ఆయన అనే అర్హత నాకు లేదు, ఇట్లాంటి మాటలు విన్నప్పుడు ఏముంటుంది, ఆ తండ్రికి సరైనటువంటి కొడుకు నా బిడ్డ వీడే అనిపిస్తుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. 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 అతి పెద్ద మోరల్ సపోర్ట్.
అది తరతరాల నుండి వచ్చినటువంటి ఆస్తి అయి ఉంటే గనక ఇతనికి అడిగే హక్కు ఉంటుంది, తన స్వార్జితం కాబట్టి ఇది.
అంతే గదా! హ్మ్.
కాకపోతే పెద్దరికంగా అయితే గనక ఇద్దరికి సమంగా చూడటం, లేదా ముగ్గురికి సమంగా చూడటం, లేదా ఇతనికి వ్యాపారం పెట్టుబడి పెట్టి అతనికి వ్యాపారం పెట్టుబడి పెట్టి పైకి తీసుకురావడం అనేది ఉండాలి.
హ్మ్. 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 హుహు.
అది లేకపోవడంతో ప్రారంభమై ఇప్పుడు ఎందుకు ఇంత గొడవ జరిగినా అతను ఆ ఇంట్లోనే ఎందుకు ఉంటున్నాడు అంటే కారణం ఏంటి?
హ్మ్. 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 హ్మ్.
అదేదో చెప్తున్నారు. కనీసం ఇప్పుడు మనం సెల్ ఫోన్ సిమ్ కార్డు కావాలంటే ఆధార్ అడ్రస్ ఏది ఇవ్వాలా?
అవును.
మనం ఉండే అడ్రస్ అవుతుంది.
హ్మ్. అంతే గదా! హ్మ్.
దానికి కూడా ఇప్పుడు అతనికి లేదు.
హుహు. హ్మ్.
అది ఇక్కడ సమస్య ఏంటంటే ఇవాళ ఆస్తి పంచడం అన్నా ఉండాలి పెద్దరికంగా. ఇప్పుడు అదేదో ఆ మధ్యన ఒక డైలాగ్ కూడా ఉంది, సినిమా రంగంలో ఎవరెవరికి ప్రాబ్లమ్స్ వచ్చినా మా ఇంటికి వస్తారు అన్నట్టు.
హ్మ్.
సినిమా రంగంలో కుటుంబాలకి ఎవరికైనా ప్రాబ్లం వస్తే వీళ్ళింటికి వస్తారు, వీళ్ళింటి కుటుంబంలో ప్రాబ్లం వచ్చినప్పుడు అదే పరిష్కరించలేకపోతే ఇంకా పెద్దరికం ఏమున్నట్టు?
హ్మ్. అదే గదా! హ్మ్.